ఈరోజు నాగర్ కర్నూల్ టౌన్లో జరిగినటువంటి సగర శంఖారావం ఇదొక చరిత్ర, ఇదొక సగరుల డిమాండ్ల సాధన కోసం చేస్తున్నటువంటి పోరాటంలో ఇదొక గొప్ప మలుపు. సగరులు అనాదిగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఈ సమాజంలో సమానత్వం కోసం ఆరాటపడుతూ ఈరోజు మేమెంతో మాకంతా మా వాటా కోసం ఆరాటపడుతున్నటువంటి సగరుల యొక్క చైతన్యం నాగర్ కర్నూలు గడ్డ మీద ఈరోజు ఈ జిల్లా సగరులు ప్రదర్శించారు. నిజంగా కూడా ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి నా ఆత్మీయ సగర బంధువులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు జరిగినటువంటి ఈ సభ సక్సెస్ అనేది రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక స్ఫూర్తినిస్తుంది, ఇది ఒక గమ్యాన్ని చూపిస్తుంది, ఇది ఒక మార్గనిర్దేశం చేసింది ఈరోజు ఈ సగర శంఖారావం సభ అనేది. కాబట్టి నా సగర బంధువులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూనే మిగతా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర జిల్లాల సగర బంధువులందరికీ కూడా ఇది ఒక దిక్సూచి లేక కాబట్టి నేను ఒక పిలుపునిస్తా ఉన్నాను. ఈరోజు ఈ నాగర్ కర్నూలు జిల్లాలో జరిగినటువంటి సగరుల యొక్క చైతన్య సభ ఏదైతే ఉందో సగర శంఖారావం అసలు ఊహించిన దానికంటే సక్సెస్ కావడం అనేది శుభసూచకం. దీన్ని ఇతర జిల్లాలు కూడా మొత్తం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలో సగరులకు మంచి రోజులు వచ్చినాయి. ఈరోజు పోతుల గట్టు సీనన్న నాయకత్వంలో, మా రాముడన్న నాయకత్వంలో, మా బాలన్న నాయకత్వంలో ఇక్కడ జరుగుతున్నటువంటి చైతన్యం ఏదైతే ఉందో సంఘ నిర్మాణం ఈరోజు చారిత్రకం. ఈ చారిత్రకమైనటువంటి ఈ ఘట్టం ఇక్కడ నుంచి తెలంగాణ రాష్ట్రంలో సగర శంఖారావాన్ని ఇక్కడ పూరించడం, ఇక ముందు ఇతర జిల్లాల్లోకి ఇది పాకుతుంది. త్వరలోనే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఏదైతే ఉందో మహబూబ్ నగర్ జిల్లా కావచ్చు, వనపర్తి జిల్లాలో కావచ్చు, గద్వాల జిల్లాలో కావచ్చు, నారాయణపేట కావచ్చు, ఆ తర్వాత రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్, అట్లనే పోతే కామారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, మహబూబ్ నగర్ తరువు ఒక ఉమ్మడి మహబూబ్ నగర్ను ఆదర్శంగా తీసుకున్నటువంటి ఇక ముందు నా సగరులందరూ కూడా ఖచ్చితంగా ఉమ్మడి వరంగల్, హనుమకొండ జిల్లా కావచ్చు, భూపాలపల్లి జిల్లా కావచ్చు, ఖమ్మం జిల్లా, ఈ జిల్లాలన్నింటినీ కూడా వీళ్ళందరూ కూడా నెక్స్ట్ జరగబోయేటువంటి సభలు ఖచ్చితంగా దీన్ని కంటిన్యూ చేస్తాం. ఈ ప్రభుత్వం ముందు ఈరోజు ప్రధానమైనటువంటి డిమాండ్లు పెట్టినాం. ఈ డిమాండ్లలో రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఎవరైతే మన కృష్ణారావు గారు మాటిచ్చిండ్రు ఈరోజు. ఖచ్చితంగా మీ న్యాయమైన డిమాండ్ అన్నారు మంత్రి గారు. ఖచ్చితంగా వాటి యొక్క అమలు కోసం, వాటిని నెరవేర్చడం కోసం నా వంతుగా ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈ వేదిక నుంచి జూపల్లి కృష్ణారావు గారు గౌరవనీయులు మంత్రివర్యులు మాట ఇచ్చారు. ఈ హామీని నిలబెట్టుకోవాలి మంత్రి గారు. కాబట్టి ఇక ముందు మేము గుర్తు చేస్తాం. ఖచ్చితంగా కృష్ణారావు గారు మాట ఇచ్చారంటే దానికి ఎంతో కొంత ఫలితం వస్తుందనే విశ్వాసం, నమ్మకం మాకున్నది. ఇదే వేదిక మీద మా బీసీల పక్షాన నిరంతరం ఒక యుద్ధం లేక పోరాటం చేస్తున్నటువంటి ఈటల రాజేందర్ గారు కూడా ఈరోజు మా పక్షాన్ని నిలబడ్డాడు, మా వెన్నంటి నిలబడ్డాడు. మాకు ఒక 1000 ఏనుగుల బలం ఇచ్చే విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో బీసీ కులాల వెంబడి నిలబడ్డాడు. కాబట్టి ఆయన కూడా ఒక మాట అన్నాడు, ఏదో ఒక రోజు అక్కడ ఇచ్చేటువంటి పొజిషన్లో మనం ఉంటామని చెప్పేసి మాట అన్నాడు. తప్పకుండా అట్లాంటి నాయకులను కూడా మేము ఆదరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాగర్ కర్నూలు జిల్లా సగర సంఘం నిర్వహిస్తున్నటువంటి ఈ సగర శంఖారావం Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు జాతి కూడా లక్షలాది మంది రేపు ఈ సభలు సమావేశాలు ఇక కంటిన్యూగా చేస్తాయి. తిరిగి చివరిగా అన్ని జిల్లాలు పూర్తి చేసిన తర్వాత లక్షలాది మందితోని హైదరాబాదును ముట్టడించబోతా ఉన్నాం. ఈ ప్రభుత్వం ముందు ఉంచినటువంటి డిమాండ్ల సాధన కోసం సానుకూలంగా ప్రభుత్వం స్పందించి మరి ఖచ్చితంగా మా డిమాండ్లను నెరవేర్చి మా జీవితాల్లో వెలుగులు నింపుతుందనే ఒక నమ్మకం, విశ్వాసం ఈరోజు మేము వ్యక్తం చేస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద కొంత నమ్మకం ఉన్నది. 42% రిజర్వేషన్ అన్నది రేపు ఈ నాగర్ కర్నూలు జిల్లాలో దాదాపుగా 100 గ్రామాలలో మా సగరులను మేము సర్పంచులుగా పోటీ చేపియబోతా ఉన్నాం. ఒక 40 లేదంటే 30 మండలాలలో ఎంపీటీసీలుగా పోటీ చేపియబోతా ఉన్నాం. కాబోయే ఇక్కడ ఎంపీపీలు, జెడ్పీ చైర్మన్లు, జెడ్పీటీసీలు మా సగరులు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఉంటారనే ఒక నమ్మకంతో, విశ్వాసంతో మా వాళ్లను చైతన్యపరిచేటువంటి కార్యక్రమాన్ని మరింత ఉధృతంగా ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా సగర సంఘం నాయకత్వానికి, సగర బంధువులు హాజరైనటువంటి వేలాది మంది సగరులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై సగర.